హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Dhaatris Kitchen. ఇవాళ నేను ఎంతో హెల్తీగా ఉండే బూరెలు రెసిపీ చెప్పాలనుకుంటున్నాను. ఈ బూరెలు అరిసెల కంటే కూడా చాలా ఈజీగా ఇంట్లో క్విక్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ కొబ్బరి బూరెలు చేసుకోవటానికి ముందుగా ఒక బౌల్లో టూ గ్లాసెస్ రైస్ని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. బియ్యాన్ని నీట్గా వాష్ చేసేసుకొని ఒక ట్వంటీ అవర్స్ పాటు అలాగే నానబెట్టుకోవాలి సైడ్కి పెట్టేసి. బియ్యం నీట్గా నానిన తర్వాత మళ్ళీ మనం వాటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల వాటిలో ఉన్న బ్యాడ్ స్మెల్ ఏమన్నా ఉంటే పోతుంది. అలా వాష్ చేసుకున్నాక వాటిని ఒక స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకొని అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యే వరకు ఒక సైడ్లో పెట్టుకోవాలి. లేదు ఇంకా వాటర్ కంటెంట్ కనుక ఉన్నట్లయితే ఒక పొడి క్లాత్ తీసుకొని దానిపైన బియ్యాన్ని పరిచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకొని ఆ బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి, లేదంటే మిల్లుకి పంపించాలి. తరువాత ఒక స్టవ్ పైన ఒక బౌల్ తీసుకొని టూ గ్లాసెస్ రైస్కి ఒక వన్ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. అందులో ఒక one and half glass water తీసుకొని బెల్లంతో పాటే ఒక త్రీ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని నీట్గా మెత్తగా దంచుకొని పెట్టుకోవాలి. అప్పుడు ఈ బెల్లం తొందరగా కరుగుతుంది, అలాగే జిగురు శాతం కూడా బాగుంటుంది. ఇలా ఈ బెల్లం నీళ్ళల్లో కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని వేరే గిన్నెలోకి వడకట్టుకోవాలి. అప్పుడు ఈ బెల్లంలో ఉన్న చెత్తా చెదారం ఏమన్నా ఉంటే ఆ స్ట్రైనర్లో ఉండిపోతుంది. తరువాత దాన్ని స్టవ్ పైన పెట్టి పాకం వచ్చే వరకు ఉడికించాలి. ఈలోపు మనం తెచ్చుకున్న బియ్యం పిండిని జల్లించుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. దాంతోపాటు ఒక కొబ్బరికాయని తీసుకొని దాని లోపల ఉన్న కొబ్బరి అంతా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. వడకట్టుకున్న బెల్లం నీళ్ళని మళ్ళీ స్టవ్ పైన పెట్టి పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అండ్ అలాగే ఈ కొబ్బరి బూరెల కోసం పాకం ఎలా రావాలంటే ఉండకట్టకూడదు, అలా అని మరీ తీగ పాకం రాకూడదు. పాకం ఎలా రావాలంటే ఇందులో మేము చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని అందులోకి పాకాన్ని పోస్తే ఇలా ఉండకట్టకూడదు, అలా అని తీగలా కాకుండా ఉన్నప్పుడు మనం తీసుకున్న ఒక వన్ బౌల్ కొబ్బరి పొడిని అండ్ అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అండ్ యాలకుల పొడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొబ్బరి అందులో వేసాక కొబ్బరిలోంచి నీరు శాతం బయటకు వస్తుంది కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు పొయ్యి మీద ఉంచాలి. ఆ తరువాత బెల్లం పాకంలోకి మనం ముందుగా పట్టించి పెట్టుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఈ క దీని కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో ఇందులో చూపిస్తాము చూడండి.
ఇలా బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకున్న తర్వాత ఉండకు వచ్చేటట్టుగా ఉండాలి. కొంచెం అలా అని గట్టిగా ఉండకూడదు, అలా అని లూజ్గాను ఉండకూడదు. మనం తీసుకున్న బియ్యం పిండి అయితే కొద్దిగా అయితే మిగులుతుందండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత ఈ పిండి పైన ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని దానిపైన మూత పెట్టేసి ఒక సైడ్కి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిలో నుంచి కొంచెం పిండిని ప్లేట్ పైన తీసుకొని ఒక పాలిథిన్ కవర్ పైన కానీ, బటర్ పేపర్ పైన కానీ, లేదంటే అరిటాకు పైన కానీ ఇట్లా నెయ్యి అప్లై చేసుకొని ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న బూరెని తీసుకొని డీప్ ఫ్రై అయిన ఆయిల్లో నిదానంగా ఇలా వదలాలి. తర్వాత ఈ ఆయిల్ హీట్కి ఆ బూరె ఆటోమేటిక్గా ఇలా పైకి పొంగుతూ పొంగుకుంటూ పైకి వస్తాయి. అలాగే రెండు సైడ్లు తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇలాగే మిగతా పిండినంతా నీట్గా బూరెలు చేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. ఇంతేనండి, కొబ్బరి బూరెలు చేయటం చాలా ఈజీ. ఇలాగే మనం పండగలకి చేసుకొని చక్కగా ఇంట్లో పిల్లలకి హెల్దీ హెల్దీగా బూరెలు చేసి పెట్టచ్చు. అరిసెల కంటే కూడా బూరెలు చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతాయి. అండ్ ఎక్కువ క్వాంటిటీలో కనుక మీరు బూరెలు చేయాలనుకుంటే అన్నీ ఒకేసారి చేసుకోని అవసరం లేదు. పిండి ఒకేసారి రెడీ చేసి పెట్టుకొని మీకు కావాల్సినన్ని బూరెలు వేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ తీసుకొని బూరెలు రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో తొందరగా ఈజీగా అయిపోయే రెసిపీ ఏదన్నా ఉందంటే బూరెలే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇంతేనండి, చూసారు కదా కొబ్బరి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో. మీకు కనుక మా రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఎలా ఉన్నాయో మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మేము పెట్టే వీడియోస్ మీకు రెగ్యులర్గా రావాలంటే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.